1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2.
Stop the music. Jogi, ఆ బొకే ఎలాగెవరా? Welcome welcome mister Rangeela అని అందాం అనుకుంటే నువ్వు వచ్చేవిటి?
ఏంటి నేను రంగీలా కాదని మీకు తెలిసిపోయిందా?
పైన బట్ట కింద పట్ట, నువ్వు రంగీలాటి మహా అయితే అసిస్టెంట్ అయి ఉంటావు.
ఓహో, మీరు భలే క్యాచ్ చేశారే.
అవును,
అడుగో రంగీలా.
అబ్బా, మఫ్టీలో ఉన్న మన్మధుడిలా ఉన్నాడే.
<laughs> మాస్టర్ అంటే ఈయనకిలా ఏజ్ బార్ అనుకున్నాను, మీరు చాకోబార్లా ఉన్నారు. Welcome sir, welcome.
Thank you.
నా పేరు కేబి.
పట్టుకో.
నాకు చెల్లి, అది బంగారు తల్లి. చెప్తే సిల్లీగా ఉండదు కానీ దానికి 20 కేజీలు బంగారం ఉంది.
20 కేజీల? సూపర్.
నా చెల్లి ఈ అకాడమీకి ఓన్లీ వారసురాలు. మీకు పెద్ద ఫ్యాను.
అచ్చా
నా ఫ్యానా?
చే, నీకు ఫ్యాన్ ఏంటి?
రంగి.
ఓహో, మాస్టర్ ఫ్యాన్ అన్నమాట.
రామ్మ చెల్లి.
అబ్బా
అన్నయ్య, మాస్టర్ ఎంత బాగున్నాడో.
మీరేం కంగారు పడకండి, నాకు ఇది మామూలే. రోజుకి అరడజన్ సట్టలు అవలీలగా చింపేస్తుంది. అరే నువ్వు వెళ్ళి సట్ట పట్టరా.
సార్. అలాగే సార్.
అమ్మా, ఈ వేళకి నీ కోట అయిపోయింది, నువ్వు లోపలికి వెళ్ళు.
నేను మాస్టర్తో చేస్తానన్నయ్య డాన్స్.
ఏంటి వద్దమ్మా, నువ్వు లెర్నర్వే, తప్పు చేసావు అనుకో నీ మీద ఇంప్రెషన్ పోద్ది. కావాలంటే ఇంతో చేయి.
అన్నయ్య
ఆయన మీద నాకు ఆ నమ్మకం ఉంది, చేయడు.
రంగి రంగి,
రండి.
వెళ్ళండి,
వెళ్ళి డ్యాన్స్ ప్రాక్టీస్ చేయించు.
సట్టలు తెచ్చుకున్నారా?
రండి రండి.
ఓకే స్టూడెంట్స్, ఈరోజు మాస్టర్ ఇంట్రడక్షన్ అయింది. రేపు నుంచి హిపప్ క్లాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు డిస్పర్స్ అయిపోండి.
హలో డాక్టర్ పాప, గుర్తుపట్టావా?
గుర్తు పెట్టుకోలేదు.
అబ్బో, బల్బ్కి బ్రాండ్ అంబాసిడర్లా ఉంది.
ఏంటి కాలేజ్లో స్టూడెంట్లా, ఇక్కడ మాస్టర్లా, మ్యాటర్ ఏంటి?
మరీ తింగరబుచ్చి వేషాలేకు, అసలు ఏమి తెలియనట్టు.
ఎక్స్ట్రా లాపు లైన్ వేయడానికి వచ్చావా?
ఇప్పుడేంటి ఈ విషయం అందరు చెప్తావా?
అంత చీప్ విషయాలు చైత్ర డిస్కస్ చేయదు. నీ కుప్పిగంతులు చూస్తే 1-2 డేస్లో వాళ్ళకే తెలుస్తుంది. అప్పుడు వాళ్ళు నిన్ను బయటికి పంపించడం, బయటున్న మా వాళ్ళు పైకి పంపించడం ప్యారలల్గా జరుగుతాయి.
చా డాక్టర్ అమ్మ ఒకసారి లెఫ్ట్ ఇండికేటర్, అలాగే రైట్. వా, left okay, right okay, head lights okay, body okay, back light okay, bumper కూడా ఓకే. కానీ బండి పికప్పే కొంచెం వీక్గా ఉంది.
What do you mean?
I mean to say madam, आप बाहर से बहुत अच्छा, हम तेरे लिए इधर बच्चा, हम दोनों मिले तो Racha.
Go to hell.
All is well.